హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు IMO తయారు చేసుడు ఎట్లా అనేది చూపిస్తా. దీన్ని IMO అని అంటారు. ఇదంతా కూడా గుడ్ బ్యాక్టీరియా అన్నట్టు. ఇది ఎట్లా తయారు చేస్తారంటే, నార్మల్ మనం అన్నాన్ని ఉడకబెట్టాలి. అన్నాన్ని ఉడకబెట్టి ఒక కుండల చల్లారిన తర్వాత వేసి ఇట్లా ఒక గొయ్యి తవ్వి ఆ గొయ్యి లోపల ఈ కుండను పెట్టేయాలి. ఈ మీద బ్లాక్ బ్లాక్ కనబడేది ఫంగస్ కాదు, అది మనం ఇది తీసేటప్పుడు, ఆకు తీసేటప్పుడు మట్టి పడ్డది. దీంట్లో మామూలుగా ఈ వైట్ కలర్లో కనిపిస్తుంది చూసిండ్రా, అది గుడ్ బ్యాక్టీరియా అన్నట్టు. ఇప్పుడు దీంట్లో మనం 2 కిలోల బియ్యం వేసినామంటే 2 కిలోల బెల్లం వేసి మిక్సీ చేసుకొని సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని యూజ్ ఎట్లా చేయాలి అంటే, మామూలుగా అయితే మొక్కలకు యూజ్ చేస్తారు. దీన్ని ఇంకొకలాగా కూడా యూజ్ చేయొచ్చు. అదేంటిది అంటే, మన పశువులు ఉండే కొట్టం కానివ్వండి, మేకలు పెంచే దగ్గర, కోళ్ళను పెంచే దగ్గర ఫౌల్ స్మెల్ అనేది రాకుండా, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండడానికి, ఈగలు కూడా రాకుండా ఉండడానికి ఈ IMO మిశ్రమాన్ని 1 లీటర్ నీళ్ళల్లో ఒక 5-6 స్పూన్లు వేసి మంచిగా కలిపి మొత్తం మనం జల్లుకున్నాము అంటే గుడ్ బ్యాక్టీరియా అనేది మంచిగా డెవలప్ అవుతుంది. అండ్ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఫంగస్లు, వైరస్లు అట్లాంటివి ఏవి కూడా ఎక్కువగా డెవలప్ కాకుండా ఉంటాయి అన్నట్టు. ముఖ్యంగా అయితే బ్యాడ్ స్మెల్ అయితే రాదు. ఇది IMO preparation.